అందరికీ కూడా విశ్వకర్మ యంతి శుభకాంక్షలు ఎందుకంటే మన ఆద్యుడు మన కులదైవం ప్రపంచానికి కార్మిక శక్తిని పరిచయం చేసిన వాడు ఇప్పుడంటే వేడేలు అవి అంటా ఉన్నాను ఒకప్పుడు వేడేలేదేమంది శ్రమించే వాడి శక్తిని నమ్ముకొని విశ్వకర్మ జయంతిని జరుపుకునేవాళ్ళు కార్మికులంతా జరుపుకునేవాళ్ళు తర్వాత రోజుల్లో కానీ నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఇవన్నీ కాదు కార్మిక వర్గానికి లేదా కష్టపడే వాళ్ళ వర్గానికి ఆద్యుడు అనే గుర్తించి విశ్వకర్మ జయంతిని ప్రత్యేకంగా దేశమంతా కూడా కార్మికుల విధంగా జరుపుకోవడం అన్నది మన విశ్వకర్మలంటే కేవలం ఒక కులానికి చెందిన వాళ్ళు కాదని విశ్వకర్మలు మిగతా కులాల్లో కూడా ఉన్నారని అంటే విశ్వకర్మ అనేది కులం శ్రామిక వర్గానికి ప్రతిరూపం ఎవడెవడైతే కష్టాలు పడుతూ ఉంటాడో ఎవడైతే రోజు రికార్డు డొక్కాడని ప్రజలు రోజు పని చేస్తే గాని కూట గడవని ప్రజలు ప్రతి రూపమే విశ్వకర్మ కష్టపడి పని చేయడానికి కానీ నిజాయితీ పనితనానికి కానీ నాణ్యమైన నైపుణ్యమైన పనితనానికి ప్రత్యేక విశ్వకర్మ ఈ కులంలో దీని కులాన్ని ఆదర్శంగా తీసుకొని ఎంతో మంది మిగిలిన కులాల వాళ్ళు కూడా ఈ వృత్తి నైపుణ్యాన్ని పెంపొందించుకున్నారు చేతి వృత్తుల కింద మార్చుకున్నారు విశ్వకర్మ ఆయన చెప్పింది ఈ పేర్లోంచి కానీ విశ్వకర్మ ఆలోచన విధానమే కానీ పెద్ద పెద్ద పనిముట్లు లేకుండా మిషనరీ లేకుండా చేతితో చేసేటువంటి కళలన్నింటినీ కూడా ఒక గుడికి తీసుకురావాలనేది విశ్వకర్మ ఆలోచన కూడా ఈ విద్య మిగతా కులాల్లో కొంతమంది కూడా నేర్చుకున్నారు కొన్ని బీసీ కులాలలో వాటి వీళ్ళు నేర్చుకున్నారు కొన్ని ఇతర మతాల వాళ్ళు నేర్చుకున్నారు వాళ్ళు కూడా రాణిస్తున్నారు ఈ విద్యను మన దగ్గర సంతోషం ఎంతో గర్వకారణం కూడా ఈ విశ్వకర్మ ఆలోచన విధానాన్ని అందువల్లే చేతి వృత్తులు చేసుకునే వాళ్ళని మనం రెగ్యులర్ గా చేసేటువంటి అంశాలు పనైనా లేదా వృత్తులు చేసే బొమ్మలు తయారు చేయడం దగ్గర నుంచి మిషన్లు వాడకుండా చేయగలిగినటువంటి అన్ని మాటల తామరి ఇట్లాంటి వాటి ఎంతో మంది చేతి కింద తెచ్చి ఈ కూడా చేతి వృత్తి చేసుకునే వాళ్ళందరినీ కూడా ఆర్థికంగా బలోపేతం చేస్తే సమాజం మరింత బలంగా తయారవుతుందని దీంట్లో మహిళలు ఎవరైనా ఈ వృత్తి చేసి చేతి వృత్తి చేస్తూ ఉంటే వాళ్ళకు ప్రత్యేక ఆదరణ ఇవ్వగలిగితే ఆ కుటుంబాలు మరింత గొప్పగా అభివృద్ధి చెందుతాయి విశ్వకర్మ యోజన విశ్వకర్మ అనే ప్రత్యేకమైన పథకాన్ని పెట్టింది నరేంద్ర మోదీ గారు దేశవ్యాప్తంగా ఈ పదాలి లక్షలాది చేతి చేతివృత్తులు చేసుకునే వాళ్ళందరినీ కూడా తీసుకుని వచ్చింది వాళ్ళకు శిక్షణ ఇస్తాము శిక్షణా కాలంలో కూడా రోజు పని చేసుకునే తర్వాత వాళ్ళు కోరుకున్నట్టు ఏ వృత్తిలో అయితే శిక్షణ పొందుతున్నారో దానికి ఇస్తాం బ్యాంకు ద్వారా లోన్లు ఇప్పిస్తాం ఇన్ని కలిపి విశ్వకర్మ పథకమని పేరు పెట్టి ఈ అణగారిన ప్రజల్ని కష్టాల్లో ఉన్న ప్రజల్ని రోజువారీ పనిచేసుకుని గడుపుతూ కూడా గడుపుతున్న ప్రజలను ఆదుకునే ప్రయత్నం చేశాడు నరేంద్ర మోదీ గారు ఆయన జన్మదినం విశ్వకర్మల జన్మదినం కలిసి రావడం కూడా ఎంత గొప్ప విషయమో ఆ ఈ రోజు నరేంద్ర మోదీ గారు పుట్టినరోజు విశ్వకర్మ ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం నేను ఇప్పుడే మున్సిపల్ ఆఫీస్ లో అటెండ్ అయ్యి వస్తా సందర్భంలో విశ్వకర్మ యోజనకి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఎన్నికల వల్ల కొంత ఇబ్బందులు నేను అందరికి చెప్తా చేతి చేతివృతులు నమ్ముకున్న అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా దయచేసి మీరు ఈ పథకం కింద అప్లై చేసుకోండి ఎవరైనా ఉంటే ఇప్పుడు కూడా అప్లై లేదు కలెక్టర్ తో మాట్లాడికి ఎక్కువ మందికి ట్రైనింగ్ వచ్చి చేస్తాను ముప్పై ముప్పై పెంచాలని వేల సంఖ్యలో తీసుకో అప్లై చేసుకునే వాళ్ళ సంఖ్య పెరిగితే నేను కలెక్టర్తో మాట్లాడి సర్ మాట్లాడి ఈ పనులు చేయించడానికి నాకు సులభం అవుతుంది అదేవిధంగా తప్పనిసరిగా ట్రైనింగ్కి వెళ్ళాలని ట్రైనింగ్ అయిన తర్వాత మీరు మీ వృత్తిలో మరింతగా రాణించాలని ఆర్థికంగా బలపడాలని రూపాయి డబ్బు సంపాదించి మీరు మీరు కుటుంబాలు సుఖ సంతోషాలతో ఉంటారని మనస్ఫూర్తిగా కోరు